Welcome to Namsari. ఈరోజు చూడండి fish fry చేశాను. ఇలాగ వచ్చినాయి, చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా చాలా టేస్టీగా వచ్చినాయి. ఇందులోకి నేను నిమ్మరసం వేసుకుంటాను, అలాగే కొద్దిగా కారము, ఉప్పు, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసేసుకుంటున్నా. మిక్స్ చేసేసుకొని ఒక 10 నిమిషాలు మనం మూత పెట్టి ఉంచుకోవాలి. ఇలా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. టేస్టు చాలా బాగుంటుంది. నీకు క్రిస్పీగా, పైన క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. అయితే ముందుగా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఇందులోకి కొద్ది కొద్దిగానే పసుపు వేసుకుంటున్నా, అలాగే కొద్దిగా కారము, అలాగే సాల్ట్. కారం కూడా కొద్దిగానే వేసుకుంటాను. చివరిలో నేను మరి కారం మనకి స్పైసీకి తగ్గట్టుగా వేసుకోవచ్చు. అలాగే ఫిష్ని నేను చాలాసార్లు అంటే ఒక 4-5 టైమ్స్ బాగా సాల్ట్తో బాగా క్లీన్ చేసుకున్నానండి. స్మెల్ రాకోకుండా బాగా క్లీన్ చేశాను. అందుకే ఇందులోకి సాల్ట్ కూడా చాలా తక్కువగా వేసుకుంటాను. ఎందుకంటే సాల్ట్తోనే మనం క్లీన్ చేసుకున్నాం కాబట్టి ఈ చేప ముక్కలకి సరిపడా సాల్ట్ ఆల్రెడీ పట్టే ఉంటుంది. అందుకే కొద్దిగానే వేసుకున్నా. మీరు ఒకవేళ అంతగా సాల్ట్తో క్లీన్ చేయలేదనుకుంటే సాల్ట్ కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. ఇలాగంతా బాగా కలిపి పెట్టుకొని మనం ఒక 10 నిమిషాల తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. చూడండి, ఇప్పుడు మనం 10 నిమిషాల తర్వాత కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే డీప్ ఫ్రై కదా, మామూలు ఫ్రై కంటే కూడా డీప్ ఫ్రై కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసుకొని ఇందులోకి మనము ఎన్ని ముక్కలు పడతాయో కడాయిలో అన్ని ముక్కలు వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మీకు ఏ రకంగా కావాలంటే ఆ రకంగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ముందుగా ఇందులోకి పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలాగ మనం కరివేపాకు తర్వాత పచ్చిమిర్చి మనం ఫ్రై చేసి పెట్టినామంటే మనకి ఫిష్లోకి మంచి స్మెల్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా ఉంటుంది. అలాగే పచ్చిమిర్చి మనం తినడానికి కూడా ముక్కతో పాటు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇదే ఆయిల్లోకే ఫిష్ ముక్కల్ని వేసుకొని మనం ఫ్రై చేసుకోవడమే. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్లేము ఇలాగా ఒక 2-3 నిమిషాలు కదిలించకుండా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ముక్క అటువైపు టర్న్ చేయడానికి కూడా ఈజీగా వస్తుంది. లేదు మనం వెంటనే తిప్పామంటే మొత్తం కడాయికి అతుకుపోతుంది. కాబట్టి అలా కాకుండా ఒక్క 2 నిమిషాలు తర్వాత మనం ఇలాగ టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కాల్చుకోవడమే. ఇలాగ మనం బాగా డీప్ ఫ్రై చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేదు మీకు అంత డీప్ ఫ్రై అవసరం లేదనుకుంటే ఈ కలర్ వచ్చినప్పటికే కావాలంటే తీసేసుకోవచ్చు. ఎందుకంటే చేప ముక్క మనకి త్వరగా ఉడుకుతుంది కదా, కాబట్టి లోపలంతా మెత్తగా ఉంటుంది. నేనైతే ఇంకా కాస్త డీప్ ఫ్రై చేస్తున్నాను, బాగా క్రిస్పీగా రావాలని బాగా ఫ్రై చేసుకుంటున్నా.
ఇవైతే ఈజీగా మనం పప్పులోకైనా లేదా పప్పు చారులోకైనా సాంబార్లోకైనా లేదా మిరియాల రసంలోకైనా చాలా బాగుంటుంది. ఇలాగ చేసి పెట్టినామంటే ఫిష్ తినని వాళ్ళు కూడా ఈజీగా తింటారు. మంచి టేస్ట్తో, స్మెల్ లేకుండా, అస్సలు స్మెల్ అనేది రాలేదండి. స్మెల్ లేకుండా చేస్తున్నా, చాలా చాలా టేస్ట్గా. ఇలాగ మొత్తం అంతా ఫ్రై చేసేసుకుని ఇప్పుడు ముక్కల్ని సపరేట్ చేసేసుకోవడమే. ఇలాగే మిగిలినటువంటి ముక్కలన్నింటినీ కూడా ఇలాగే మనం ఫ్రై చేసేసుకోవాలి ఇదే ఆయిల్లోనే. చూడండి, మరి ఇదే ఆయిల్లో నేను అందులో ఉండేటువంటి వేస్ట్ అంతా తీసేసుకొని మరి అదే ఆయిల్తోనే ఇప్పుడు వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి అల్లము వెల్లుల్లి పేస్ట్ ఇలాగ చూడండి బరకగా దంచుకునేటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న. అలాగే ఒక 2 స్పూన్స్ లేదా ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోండి, స్పైసీకి తగ్గట్టుగా వేసుకొని. అలాగే ఇందులోకి జీలకర్ర, ధనియాలు, సోంపు మూడు కలిపి మిక్స్ చేసుకునేటువంటి పౌడర్ ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. ఒక్క 2 నిమిషాలు ఇలాగ బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకునేటువంటి డీప్ ఫ్రై చేసుకునేటువంటి ఫిష్ ముక్కల్ని ఇందులోకి వేసేసుకుని మొత్తం మసాలా అంతా పట్టేంత వరకు రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కలుపుకోవాలి కంటిన్యూగా. చూడండి, ఇలాగా ముక్క మెత్తగా కాకుండా ఇలాగ రెండు వైపులా చేసేసుకుంటే చూడండి కలర్ఫుల్గా సూపర్ టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా ఇందులోకి ఇంకా ఒక 2 ముక్కలు పడతాయి కాబట్టి ఇంకా 2 ముక్కలు వేసుకోవాలి. చూడండి, మసాలా ఎంత ఉందో వాటిని బట్టి కరెక్ట్గా వేసుకొని ఇలాగా కలిపేసుకోవడమే. చూడండి, చూడడానికే కలర్ఫుల్గా చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా వచ్చిందండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలాగొచ్చిందో మరి నాకు కామెంట్ చేయండి. చివరిగా కొత్తిమీర కరివేపాకుతో సర్వ్ చేసుకుంటే మనకి fish fry ready అయిపోయింది.